దేశంలోనే పెట్రోల్ అత్యధిక ధరకు అమ్ముతున్న రాష్ట్రం ఏపీ. జనం నుంచి ముక్కుపిండి మరీ వసూలు చేస్తోంది సర్కార్. ఇది గత వైసీపీ సర్కారులోనూ జరిగింది. ప్రస్తుత కూటమి సర్కారులోనూ యథాతథం. అప్పట్లో మాత్రం కూటమి పార్టీలోని నేతలంతా పెట్రోల్ విషయంలో వైసీపీ సర్కార్ దోపిడిని ఎండగట్టిన వారే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్రోల్ ధర మన రాష్ట్రంలో ఎక్కువగా ఉండడానికి కారణం వైఎస్ జగనే అని చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. ఎన్నికల్లో ప్రజల వ్యతిరేకతను పెంచడానికి ప్రతిపక్ష నాయకులుగా వాళ్లు ఆ రకంగా ప్రచారం చేశారు. ఏపీలో లీటర్ పెట్రోల్ ధర 109 రూపాయల 40 పైసలు ఉంది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల కన్నా ఇదే ఎక్కువ. ఆ తరువాత స్థానంలో మరో తెలుగు రాష్ట్రం తెలంగాణకు దక్కించుకుంది. తెలంగాణలో 107 రూపాయల 67 పైసలు ఉంది. 100 రూపాయలు దాటిన రాష్ట్రాలేవో ఒక్కొక్కసారి గమనిస్తే కేరళలో 107 రూపాయల 9 పైసలు, మధ్యప్రదేశ్లో 107 రూపాయల 15 పైసలు, బీహార్ 106 రూపాయల 94 పైసలు, పశ్చిమ బెంగాల్లో 105 రూపాయల 52 పైసలు, మహారాష్ట్ర 105 రూపాయల 37 పైసలు, రాజస్థాన్ 105 రూపాయల 14 పైసలు, కర్ణాటక 103 రూపాయల 44 పైసలు, తమిళనాడు 101 రూపాయి 93 పైసలు, సిక్కిం 101 రూపాయి 75 పైసలు, ఒడిశా 101 రూపాయి 56 పైసలు, ఛత్తీస్గఢ్ 101 రూపాయి 31 పైసల ధరకు లీటర్ పెట్రోలు లభ్యమవుతుంది. దేశంలో లీటర్ పెట్రోలు ధర 82 రూపాయల 46 పైసలతో అతి తక్కువ ధరకు దొరుకుతోంది. అండమాన్ అండ్ నికోబార్ ఇది కేంద్రపాలిత ప్రాంతం. ఏపీలో మాత్రమే పెట్రోల్ ధర ఎక్కువగా ఉండడానికి కారకులెవరు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులుగా చంద్రబాబు, పవన్, లోకేష్ చేసిన ఆరోపణల ప్రకారమైతే కూటమి సర్కారే కారణం అనుకోవాలి. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మరెందుకని ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ భారాన్ని వేస్తున్నారనే ప్రశ్నకు సమాధానం లేదు. పెట్రోల్ ధరలు ఏపీలో అధికంగా ఉండడంపై ప్రతిపక్ష వైసీపీ ఎందుకు ఆందోళన చేయడం లేదు? అంతుచిక్కని రాజకీయ ప్రశ్న.